అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని ఎనభై ఆరవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని ఎనభై ఆరవ శ్లోకం. మృషా కృత్వా గోత్రస్ఖలనమధ వైలక్ష్యనమితం లలాటే భర్తారం చరణకమలే తాడయతి తే చిరాదంతశల్యం దహనకృత మూన్ములితవతా తులాకోటిక్వాణైః కిలికిలితమీశానరిపుణా. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, తల్లి జగజ్జనని, త్వరపడి పొరపాటున నీ దగ్గర నీ సవతి పేరును పలికి తరువాత ఏమి చేయుటకును తోచకపోవుటచే నీకు పాద ప్రణామము చేసి లొంగిపోయిన నీ భర్తను నీ పాద పద్మముతో నుదుట తాడనము జరుపగా దానిని గమనించిన శివుని శత్రువైన మన్మధుడు హృదయశల్యమైన తన చిరకాల బాధ తీరి శివునికి తగిన శాస్తి జరిగినదని కిలకిలా నవ్వినట్లు నీ కాలి గజ్జల చిరు సవ్వడులు తోచుచున్నవి. అమ్మా, ఒకసారి వేళాకోళముగా నిన్ను వేరే పేరుతో పిలిచి తలవంచిన శివుని పాలభాగమునకు పొరపాటున నీ పాదము తగిలి నీ పాదమునకు ఉన్న కాలి మువ్వల ధ్వనితో మన్మధుడు తిరిగి జనించాడట. ఆ పాదమును నాకు కూడా ఒకసారి తగిలించు తల్లి. రేపు ఎనభై ఏడవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.